Welcome to N C N News. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొవ్వూరు గోష్పాద క్షేత్రంలో అత్యంత వైభవంగా గోదావరి హారతి. కొవ్వూరు గోష్పాద క్షేత్రం వద్ద గోదావరి నదికి అత్యంత వైభవంగా హారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. దీపాల వెలుగులు, వేద ఘోషలు, నదీ తీరం, పల్లకి సౌందర్యం కలిసి ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక స్వర్గధామంగా మార్చాయి. ఈ కార్యక్రమానికి హాజరైన కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గోదావరి నది గర్వకారణం మాత్రమే కాకుండా మన సంస్కృతి, మన ధర్మ బలం అని అన్నారు. గోష్పాద క్షేత్రం వంటి పవిత్ర ప్రదేశాలు నిర్వహించే హారతి కార్యక్రమాలు సమాజంలో ఐక్యతను పెంచుతాయని, ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని నింపుతాయని తెలిపారు. భవిష్యత్తులో గోదావరి హారతిని మరింత వైభవంగా, విస్తృతంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Y Megha Swaroopa, R D O Rani Sushmita, D S P Devakumar, municipal chairperson Bhavana Ratnakumari, Thurpu Godavari B J P అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, అవంతి ఫీడ్స్ అధినేత అల్లూరి ఇంద్రకుమార్, స్థానిక నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఏన సపత్నా అవదే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ ఉదవో రుద్రాదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమగ్రన్
అర్వాంచమింద్ర మమతో హవామహే యో గోసిద్ధనజిదశ్వయుభ్యः యమన్నో యజ్ఞం విహవేతి స్వాస్య కుర్మో హర్వో నేతినంత్వా
జ్యోతిష్మదీన్ త్వా సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీన్ జ్వలంతీన్ త్వా సాధయామి మల్మలా భవంతీన్ త్వా సాధయామి
త్వా సాధయామి దీప్యమానాన్ త్వా సాధయామి రోచమానాన్
త్వా సాధయామి యజస్రాన్ త్వా సాధయామి ప్రజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీన్ త్వా సాధయామి
జాగ్రతీన్ త్వా సాధయామి.
మానో హిగోదేజాతవేదోకామస్వం పురుషం జగతు.
గోవింద లక్ష్మీరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద రాత్రిరమణ గోవింద గోవింద.
अधिकार जो तेरी शरणागति माँ के त्रास मिटा कर परम गति पाता। जय
అర్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. మిత్రం దేవం మిత్రధేయం నో అస్తు.
అనురాధాన హవిషా వర్ధయంతం క్లుప్తం శ్రేయో వసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభానాభాన్ సంపదే వామమశ్నుతామరిష్టో రాయస్య చ తాగుం సమోకసా యాసి జత్సంధ్యాతహేష్టేన యామన్నమతిం జహాదుసః సర్పిర్గ్రీవీ పీవర్యస్య జాయా పీవానః పుత్రాకర్షాసో సహ గుంభ్యానాదు సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయాధాస్తం విపరేతరా. పుత్రానాభేహి పతిమేకాదశం కృధి పురుషస్య ఆయుష్యేవేంద్రియ.
తదుపరి సూర్యభాస్కర రామ్మోహన్ గారు, చిన్ని గారు.
పవిత్రమైనటువంటి మన గోవూరులో ప్రతి సంవత్సరం కూడా గోదావరి మాతకు హారతి ఇవ్వాలని చెప్పని పెద్దలు ఆచార్య వారు చెప్పారు. మొట్టమొదటిసారిగా సుమారుగా పది పన్నెండు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారే ఇట్లా చెయ్యాలని చెప్పారు. ఒక మంచి దృఢ సంకల్పంగా తీసుకొని ఒక ఆనవాయితీగా అప్పటి నుంచి కూడా ఇప్పుడు కొవ్వూరుగా పిలువబడుతున్నటువంటి గోవూరు ఏదైతే ఉందో దీనికి ఒక ప్రసిద్ధత చెందినటువంటిది ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే గోపాద క్షేత్రాలని చెప్పని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నామో, రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇతర దేశస్తులు మన దేశానికి వచ్చినప్పుడు కూడా ఈ యొక్క గోపాద క్షేత్రాలకు ఉన్న ప్రాముఖ్యతను తెలుసుకుని ఖచ్చితంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వారు ఇక్కడికి వచ్చి స్నానం ఆచరించి వారు దేవుణ్ణి ఇక్కడ పూజించుకుని వెళ్ళేటువంటి ఆనవాయితీ మన ప్రాంతానికి ఉంది. అటువంటి పుణ్యక్షేత్రంగా అంత ప్రసిద్ధిగాంచినటువంటి ప్రాంతంలో ప్రతి సంవత్సరం కూడా దాస్య సాహిత్య ప్రాజెక్టు వారిస్తే తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవ విగ్రహాలతో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పూజలు నిర్వహించి టీటీడీ బోర్డు యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ చక్కగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరినీ కూడా పిలిపించి కార్యక్రమం చేస్తూ గోదావరి మాతకు ఆరాధిస్తున్నటువంటి అదృష్టమైన ప్రాంతంలో మనం పుట్టినందుకు నిజంగా నేనైతే కనుక చాలా గర్విస్తా ఉన్నాను, ఆనందిస్తా ఉన్నానని చెప్పాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. పుట్టడమే కాకుండా ఈ ప్రాంతంలోనూ ఈ నియోజకవర్గంలో ఈ కొవ్వూరు నియోజకవర్గానికి కూడా శాసనసభ్యుడిగా పనిచేయడం కూడా పూర్వజన్మ సుకృతి. ఆ వెంకటేశ్వర స్వామి నిజంగా ఆశీస్సుల వల్ల నేను ఇక్కడ శాసనసభ్యుడిగా అయ్యానంటే అని చెప్పాను కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా.